శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఈ చిన్న పరిహారం అంటే ఆవాలతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీరు ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని అంటే భార్యాభర్తలు కావచ్చు, ఇష్టపడిన అబ్బాయి కోసం కావచ్చు, అమ్మాయి కోసం కావచ్చు, ఎవరైనా ఏదైనా సరే మిమ్మల్ని దూరం పెడుతున్నా, అవాయిడ్ చేస్తున్నా అన్నవారు, అలాంటి వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుని వారిని మీ వశం చేసుకోవచ్చు అనమాట. అటువంటి వారిని మీ మాట వినేలా మీ దారికి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం అనేది అంత శక్తివంతమైన పరిహారం. ఇది వెంటనే కొన్ని క్షణాల్లోనే మార్పు తీసుకువస్తుంది. ఆవాలనేవి ఎంతో శక్తివంతమైనవి కదా. ఇవి వంటగదిలో దొరుకుతాయి. మనకి ఖర్చు కూడా చాలా తక్కువ, రూపాయి ఖర్చు ఏమీ ఉండదు. ఒక స్పూన్ ఆవాలు తీసుకుంటే చాలన్నమాట. మీరు కోరుకున్న వారు మీరు కోరుకున్నట్టుగా మీ వశం అవుతారనమాట. ఆవాలనేవి ఎంతో శక్తివంతమనని మనందరికీ తెలుసు. ఆవాలనేవి ఈ పరిహారాలకి కాకుండా తాంత్రిక పరిహారాలకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే మీ మాట వినేలా ఉంటుందన్నమాట. భర్త మాట వినలేదు, భార్య మాట వినట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, థర్డ్ పర్సన్ మాట వింటున్నారు, వారు వాళ్ళ దారిలోకి వెళ్ళిపోయారు, మేము గతంలో చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు పూర్తిగా మారిపోయారు, అవతల వాళ్ళు మార్చేశారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు ప్రేమించిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకప్పుడు బాగా ఉండేవారు, ఇప్పుడేదో చిన్న చిన్న కారణాలు అంటే కొన్ని కారణాల వల్ల దూరం పెట్టడం, మాకు వారు ఎలా అయినా సరే సొంతం కావాలి, మా దగ్గర ఉండాలని అమ్మాయి కోసం చేసుకోవచ్చు, అబ్బాయి కోసం చేసుకోవచ్చు, ఏదైనా సరే ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఒకే ఒక్క స్పూన్ ఆవాలు చాలన్నమాట. కంపల్సరిగా స్నానం చేయాలి. స్నానం చేసి మీరు ఈ పరిహారం అనేది చేయాలి. ఆడవాళ్ళైతే 5 డేస్ తప్పించి మిగిలిన రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మగవారు కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినకూడదు, అయితే వండకూడదు కూడా. అయితే మీరేం చేస్తారంటే ఒక గాజు గ్లాసు తీసుకొని దాన్ని నిండుగా నీరు పోయాలి. అందులో చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ వేసుకొని అలాగే ఆవాలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు పైనుంచి కింద వరకు అంటే ఎడమ నుంచి కుడి వైపు, కుడి నుంచి ఎడమ వైపు దిష్టి 9 సార్లు తీసేసుకోవాలన్నమాట. అలా దిష్టి తీసేసుకొని మీరు మీ మనసులో మీరు కోరుకున్న వారిని తలుచుకొని, అంటే వారి పేరు ఏదైతే ఉందో వారి పేరు తలుచుకొని వారు మీకు సొంతమైపోయారని, వారితో మీరు ఆనందంగా ఉన్నారని, వారు మీరు లేకపోతే ఉండలేకపోతున్నారని ఇలా మీరు పాజిటివ్గా మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. అలా దిష్టి తీసుకున్నంతసేపు కూడా. అలా చేసుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే క్లీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ. మరోసారి చెప్తున్నాను చూడండి. క్లీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ అనేటటువంటి మంత్రం ఏంటంటే మీరు 3 సార్లు చెప్పుకోవాలన్నమాట. మీకు ఇష్టమైనటువంటి వారి పేరు మనసులో తలుచుకుంటూ మీరు ఆ గ్లాసుని ఏదైతే ఉందో ఆ గ్లాసుని అంటే గాజు గ్లాసుని పట్టుకొని, ఆవాలతో నిండిన గాజు గ్లాసుతో పట్టుకొని మీరు ఈ మంత్రాన్ని 3 సార్లు కానీ 11 సార్లు చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీరు కోరుకున్న వారు మీ సొంతమైనట్టుగా ఊహించుకోండి. అలా మీరు ఊహించుకునే దిష్టి తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ ఆ యొక్క గ్లాస్తో వాటరు ఆవాలనేవి అన్నీ కూడా చెట్టు మొదట్లో కానీ పారి నీటిలో కానీ వేసేసి కాలు చేతులు శుభ్రంగా కడుక్కుని వచ్చేయండి. ఇలా మీరు ఈ పరిహారం చేసినట్లయితే మీరు కోరుకున్న వారిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. 100% నమ్మకంతో జరుగుతుందని ప్రయత్నిస్తే తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.